కన్నయ్య అంత నోము నోయలేదురా, ఆ అంత నోము నోయలేదురా. తులసీ దళాలతో తొలతూగుదామంటే శ్రీ రుక్మిణిని నేను కాదురా కన్నయ్య, అంత భక్తి నాకు లేదురా, ఆ అంత భక్తి నాకు లేదురా.
ఫోన్లు సైలెంట్ లో పెట్టొచ్చా?
లీనమైపోయి చేయడమే ధ్యానం. అది అక్కడ అయిన తర్వాత ఎలా ఇచ్చినా పర్లేదు. అమ్మ కొంచెం పెట్టేవరా.
ఆ వెలిగించిన ఆ వెలుగుతుంది కదా, దానికి పిడక అంటుకోవాలి, పిడకలు టచ్ అవ్వాలన్నమాట. చేత్తోనే పిడకను అక్కడ దగ్గరగా పెట్టండి.
అలాగే ఇది ఇంకోటి పెడతాను, ఇంకో చిన్న ముక్క పెడతాను.
రెండు పొలాలు కలిపి వెలిగించండి, ఒకటైతే సరిపోదు.
ఫస్ట్ అడుగున ఒక పిడక పెట్టండి, పిడక ముక్క పెట్టి దాని మీద ఒత్తి పెట్టండి.
అలాగే
దాన్ని చుట్టూ ఒత్తి చుట్టూతా పిడక ముక్కలు పేర్చాలి.
అలాగే సార్.
ఒత్తి వెలిగించగానే ఆ మంట ఏదైతే పైకి వస్తుందో దానికి పిడకల అంచులు తగిలితే అప్పుడు అన్ని పిడకలు ఒకటేసారి అంటుకుంటాయి.
కరెక్ట్. అక్కడ పెడితే ఉపయోగం లేదు, మంట దగ్గర పెట్టాలి.
మన దగ్గర ఒకటి పెట్టాను.
ఒకటి పెట్టారు కదా, ఇంకో రెండు మూడు పెట్టండి.
అలాగే అలాగే నేను చూసుకుంటాను చూసుకుంటాను చూస్తాను, అలాగే అంటుకునే వరకు చూస్తాను.
అది అక్కడ అలా పెట్టేయండి దాన్ని, కాల్చక్కలేదు స్వామి, పెట్టేదాన్ని అలాగే
అదే అదే అదే
అంతే, అంతగానే చేయాల్సింది ఏమి ఉండదు.
అదే అదే.
సో నిన్న మొన్న మనము పూర్తి ఏకాగ్రతతో సోహం ధ్యానం చేశాము. ఆ టైంలో స్పృహలో ఉండి మనసు అటు ఇటు వెళ్ళిపోతుంటే మళ్ళీ వెనక తీసుకొచ్చి శ్వాస మీద పెట్టే ప్రయత్నం చేశాం కదండి. అలా చేసినప్పుడు మీ అనుభవం ఏమిటి? అలా శ్వాస మీద ధ్యాస కుదిరిందా? ఎంతసేపు స్పృహలో ఉన్నారు? ఎవరన్నా చెప్తారా? ఎవరన్నా షేర్ చేస్తారా?
ఆలోచనలు అయితే వస్తున్నాయి సార్, మళ్ళీ శ్వాస మీద ధ్యాస పెడుతున్నాను.
సో ఆలోచన వస్తున్నా కూడా వస్తున్నాయనే స్పృహ కలిగిందా? ఓకే.
కళ్ళు మూసుకున్నప్పుడు కొద్దిగాను అంటే ఎప్పుడైనా మ్యాక్సిమం ఎక్కువగా ఎక్కువ మందికి రెడ్ కలర్ కనబడుతుంది. అది ఎల్లో కలర్ అంటే ప్రశాంతమైన స్థితికి వచ్చే వరకు కూడా కళ్ళు తెరవకుండా ఓన్లీ శ్వాస మీద ధ్యాస పెడితే కనుక బాహ్య ప్రపంచంతో సంబంధం తెగిపోతుంది. అంటే శబ్దాలు కానీ ఏమి వినబడవు.
ఓకే.
ఏ గురుగారు చిన్న సందేహం, షణ్ముఖి చేసేటప్పుడు అది నిలపలేకపోతున్నాం అండి.
శ్వాస నిలపలేకపోతున్నామా లేకపోతే
గాలి బంధించడం
అంటే దానికి ముందు గాలిని పీల్చి అప్పుడు పట్టుకోవాలన్నమాట. ఎంతసేపు అయితే అంతసేపు, కొంతసేపు అయిపోయిన తర్వాత గాలి ఆపలేకపోయి అనుకోండి, ముక్కులో ఓపెన్ చేసి మళ్ళీ వదిలి మళ్ళీ పీల్చి మళ్ళీ చేయండి. వస్తుంది వస్తుంది నెమ్మదిగా వస్తుంది.
ఈ రైట్ సైడ్
అంటే పెద్ద సౌండ్ ఏం రాదు, చాలా చిన్నగా వస్తుంది. సార్ శివారెడ్డి గారు రండి సార్, లోపల రండి. Okay okay okay.
గుండె కొట్టుకుంటున్నట్టు సౌండ్ వినిపిస్తుంది, కానీ ఎక్కువసేపు గురువు గారు ఆపి మన్నంత వరకు ఉండలేకపోతున్నారు.
అప్పుడు అప్పుడు వదిలి మళ్ళీ పీల్చండి.
ఏడో రోజు వరకల్లా అవుద్ది
అవుతుందండి.
అంటే మనం మొదలుపెట్టి ఎన్నో రోజులు అవ్వలేదు కదా, చేయగా చేయగా
నిన్న లింగాకారం కనిపించింది. వెరీ గుడ్, వండర్ఫుల్ అండి. అవును అవును
అనుభవాలు వస్తుంటాయి.
అవును. ఇవాళ ఇంకొంచెం అడ్వాన్స్డ్ ధ్యానం చేసే ప్రయత్నం చేద్దామండి. సో నిన్న ఏంటంటే ఆలోచనలు వస్తుంటే వాటి పైనుంచి మనసుని తప్పించి శ్వాస పైన పెట్టండి అని చెప్పాను కదా. ఇవాళ ఏంటంటే ఆలోచనల్ని మనం ఫేస్ చేద్దాం. ఓకే. మనిషికి ఒక రోజులో సుమారు యాభై వేల నుండి అరవై వేల ఆలోచనలు వస్తాయంటండి. అంటే ఆలోచనలనే నదీ ప్రవాహంలో మనం కొట్టుకుపోతుంటాం. అవి కూడా ఎలా వస్తాయంటే ఒకదానికొకటి లింక్ వేసుకుంటూ వెళ్ళిపోతుంటాయి. ఇలా కూర్చున్నాను, నాకు ఇక్కడ ఏదో కొంచెం డిస్కంఫర్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, వెంటనే నాకు గుర్తొస్తుంది డాక్టర్ గారు ఎంఆర్ఐ తీయించుకోమన్నారు, ఇంకా తీయించుకోలేదు, అర్జెంటుగా తీయించుకోవాలి. బట్ తీయించుకున్నప్పుడు ఆ ఎంఆర్ఐలో ఏదైనా ప్రాబ్లం ఉంటే సర్జరీ చేయాలన్నారు. మా ఫ్రెండ్ సర్జరీ చేయించుకుంటే కాలు చేయి పడిపోయింది, నా కూడా కాలు చేయి పడిపోతే ఎట్లాగా, నా పిల్లల చదువుల సంగతి ఎలాగా, వాళ్ళ పెళ్ళిళ్ళ సంగతి ఎలాగా, నా భార్య పరిస్థితి ఎలాగా. అంటే ఇక్కడ
నడవలేని వాళ్ళకి
సర్జరీ అయిపోయాక తర్వాత నయం అవుతుందండి, మళ్ళీ ఛాన్స్ ఉందా?
ఉంది ఉంది, బట్ ఇప్పుడు సబ్జెక్ట్ అది కాదు.
చేయించుకోలేదు, బట్
కొంచెం దగ్గరలో
ఆలోచన.
ఆహా.
ఆయన ఏదేదో చెప్తున్నారు కదా, అది పక్కన.
సో ఒక ఆలోచన మొదలైతే దానికి ఇంకోటి లింక్ చేసుకుని, దాన్ని ఇంకోటి లింక్ చేసుకుని, ఇంకోటి లింక్ చేసుకుని మనం ఆ శ్వాస ధ్యాస అన్నీ ఎగిరిపోతాయి. మనం అలా ఆ ఆలోచన ప్రవాహంలో కొట్టుకుని వెళ్ళిపోతాం. మళ్ళీ ఎప్పుడో ఒకసారి సడన్గా స్పృహ వస్తుంది, అరే నేను ఎక్కడికో వెళ్ళిపోయాను అని. అయితే ఈ ఆలోచనలు గమనిస్తే రెండు రకాల ఆలోచనలు ఉంటాయి. ఒకటి మనకి సంతోషాన్ని ఇచ్చే ఆలోచన, రెండు మనల్ని బాధ పెట్టే ఆలోచన. మ్యాక్సిమం ఇన్ని వేల ఆలోచనల్లో ఉండేవేంటి? మనల్ని హ్యాపీ చేసే ఆలోచన, రెండు మనల్ని బాధ పెట్టే ఆలోచన. వాటిల్లో కూడా మీరు ఇంకా డీప్గా గమనిస్తే కొన్ని గతంలో జరిగిపోయిన వాటికి సంబంధించిన ఆలోచనలు, కొన్ని భవిష్యత్తులో జరగాల్సిన వాటికి సంబంధించిన ఆలోచనలు, ఇవే ఉంటాయి. కొన్నేవో మిస్లేనియస్ ఆలోచనలు, అక్కడ పక్షి సౌండ్ పడుతుంది, లేకపోతే ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంది, ఇలాంటివి మిస్లేనియస్ ఆలోచనలు కొన్ని ఉంటాయి. కానీ మెజారిటీ ఆఫ్ the ఆలోచనలు ఏముంటాయి?
గత భవిష్యత్తు
బాధ పెట్టేవి, సంతోషాన్ని ఇచ్చేవి. అవి కూడా గతానికి సంబంధించినవి, భవిష్యత్తుకి సంబంధించినవి, ఇవే ఉంటాయి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఆలోచనల్ని ఫేస్ చేయాలి, ఎదుర్కోవాలి. బలవంతంగా ఆపుదామంటే ఆగవు. అప్పుడు ఏం చేయాలి? వాటిల్ని డిటాచ్మెంట్తో గమనించాలి. తామరాకు మీద నీటి బొట్టులాగా వాటికి అతుక్కుపోకుండా, వాటిలో కొట్టుకుపోకుండా, వాటిలో మునిగిపోకుండా తేలుతూ ఉండాలన్నమాట. ఓకే, అతుక్కుపోకుండా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఏదో కౌన్ బనేగా కరోడ్పతి ఏదో చూసారనుకోండి, అందులో ఎవరికో పది కోట్ల ప్రైజ్ వచ్చింది. అరే పది కోట్ల ప్రైజ్ వచ్చింది, ఈ పది కోట్లు ఎలా ఇస్తారు? చెక్ ఇస్తారా, క్యాష్ ఇస్తారా, డీడీ ఇస్తారా, ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తారా, ఎంత ట్యాక్స్ కట్ చేస్తారు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తాడు, రియల్ ఎస్టేట్లో పెడతాడా, షేర్ మార్కెట్లో పెడతాడా, మ్యూచువల్ ఫండ్స్లో పెడతాడా, వడ్డీకి తిప్పుకుంటాడా, ఎవరిని నామినీగా పెడతాడు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తాడు, ఇవన్నీ మీరు ఆలోచిస్తారు. వాడి గురించి ఆలోచించరు కదా. అదే ఒక పదివేల రూపాయలు మీ సొంత డబ్బులు అయితే ఆలోచిస్తారు. ఎందుకు అక్కడ ఆలోచన రాలేదంటే అది మనది కాదు కాబట్టి.
ఎందుకంటే
లేదా మీరు టీవీలోనో సినిమాలోనో చూస్తున్నప్పుడు హీరో చచ్చిపోయాడు అనుకోండి, అయ్యో హీరో చచ్చిపోయాడు, హీరోయిన్ చాలా తక్కువ వయసు, మళ్ళీ పెళ్లి చేసుకుంటుందా, ఉన్న పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ చదువుల పరిస్థితి ఏంటి, వాళ్ళ పెళ్ళిళ్ళ పరిస్థితి ఏంటి, ఈయనకి ఇన్సూరెన్స్ ఉందా లేదా, ఇన్సూరెన్స్ ఉంటే ఏ బ్యాంకులో ఉంది, డాక్యుమెంట్ ఎక్కడ దాచాడు, ఇవన్నీ ఆలోచిస్తారా? మనది కొంచెం నడునొప్పి అయినా కూడా ఆలోచిస్తాం. అంటే మనదైతే అందులో ఈజీగా లింక్ అయిపోయి అందులో కొట్టుకుపోతూ ఉంటాం. వేరే వాళ్ళదైతే అంతగా మనము అంత డీప్గా ఇన్వాల్వ్ అవ్వం. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఈ ఆలోచనలు ఏవైతే వస్తున్నాయో ఇవి మనవి కాకపోతే మనం ఎట్లా చూస్తాం వాటిని? డిటాచ్మెంట్తో గమనించాలి.
ఇవాళ ప్రాక్టీస్ ఏంటంటే మనము ఒక మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర నిలబడి ఉన్నాం. చెక్ పోస్ట్ దగ్గర ఏం చేస్తారు? ఒక్కొక్క వెహికల్ వస్తుంటే చెక్ చేసి అంతా ఓకే అయితే పంపించేస్తారు కదా.
చెక్ చేస్తారు, పంపిస్తారు.
అలా మనం కూడా ఒక్కొక్క ఆలోచనని చెక్ చేసి పంపించేస్తాం. దాన్ని పట్టుకుని వేలాడం, దానికి ఇంకొక ఆలోచన అటాచ్ చేయం. ఒక ఆలోచన ఇండివిజువల్గా గమనించి ఇది హ్యాపీ థాటా సాడ్ థాటా, గతానికి సంబంధించిందా భవిష్యత్తుకు సంబంధించిందా గమనించి పంపించేస్తాం. అలా పంపించేస్తుంటే ఏమవుతుందంటే కొద్దిసేపటికి ఒక ఆలోచన వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక ఆలోచన రావడానికి మధ్యలో గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్నే శూన్య స్థితి అంటాం, సైలెన్స్, ఏ ఆలోచన లేని స్థితి. ఆ స్థితిలో ఉండడానికి మనం ప్రయత్నిద్దాం. బలవంతంగా ఆపితే ఆ శూన్య స్థితి రాదు. మన సంకల్ప బలంతో, మన సాధనతో, మన డిటాచ్మెంట్తోనే వస్తుంది. అది వాళ్ళు ట్రై చేద్దాము. ముందు బియ్యపు గింజలు తీసుకోండి, చేతిలోకి కొద్దిగా తీసుకోండి, కొద్దిగా, అందరూ కాదు, ఎవరు అగ్నిహోత్రం ముందు ఉన్నారో వాళ్ళే అలా పంపించండి.
ఎక్కువ వేసి ఆ చెంచాలు అంత ఉంది అంతే వేయండి. చెంచాతో కాదు, ఒక్క చుక్క ఒక్క చుక్క అంతకంటే ఎక్కువ వద్దు.
కొద్దిగా, అంత అవసరం లే, ఒక్క చుక్కే.
ఆ చెంచాలు అంత ఉంది అంత అన్నాను అంతే.
మీ అగ్ని ఎంత ఉందో అంతే ఆహుతి వేయాలి, లేకపోతే అగ్నికి అజీర్ణం అవుతుంది. అటు ఇవ్వండి బియ్యం గింజలు,
కింద కట్టలేదు,
వారికి ఇవ్వండి బియ్యం. ఓకే,
నెయ్యి ఎక్కువ ఇది ఒక్క చుక్క వేయండి చాలు.
రెండు భాగాలు చేసి ఒక భాగం కుడి చేతిలోకి తీసుకోండి.
అంతే చాలు.
తీసుకున్నారా? నాతో పాటు మంత్రం చెప్తూ స్వాహ అన్నప్పుడు అగ్నికి ఆహుతిని అర్పించండి. తీసుకోండి, కుడి చేతిలోకి తీసుకోండి.
ఏమండి?
ఒక భాగం కుడి చేతిలోకి, ఒక భాగం.
రెండు భాగాలు తీసి అందులో ఒకటి భాగం చేతిలో ఒకటి.
ఓం సూర్యాయ స్వాహ, సూర్యాయ ఇదం నమః. రెండో భాగం కుడి చేతిలోకి తీసుకోండి, మొత్తం అన్ని గింజలు. ఓం ప్రజాపతయే స్వాహ, ప్రజాపతయే ఇదం నమః.
మొత్తం అంతా కూడా
ఏమైనా గింజలు చేతిలో అంటుకుని ఉంటే అగ్నికి ఆహుతి అర్పించేసేయండి అన్ని.
ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందు ఒక మూడు సార్లు దీర్ఘమైన శ్వాస తీసుకుంటాము. శ్వాస తీసుకుని మనల్ని మనం ఒక మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర ఉంచుకుందాం. మన పని ఏంటి? వచ్చే ప్రతి ఆలోచనని గమనించడం. ఏం గమనించాలి?
ఆలోచన.
ఆలోచన మంచి హ్యాపీ
హ్యాపీ థాటా, సాడ్ థాటా, పాస్ట్ థాటా, ఫ్యూచర్ థాటా. సంతోషాన్ని ఇస్తుందా, బాధ పెడుతుందా, గతానికి సంబంధించిందా, భవిష్యత్తుకు సంబంధించిందా, ఏదైనా మిస్లేనియస్ థాటా, ఎవరో తుమ్మారు, ఎవరో సౌండ్ వచ్చింది, ఏదో పక్షి అరిచింది, ఇలా అలాంటివి ఏమైనా కొన్ని ఉంటాయి. ఓకే, గమనిస్తూ ఒక ఆలోచన వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక ఆలోచన రాకుండా ఏ ఆలోచన లేని స్థితి ఉంటే ఆ స్థితిలో ఉండడానికి ప్రయత్నిస్తాం. మన సంకల్ప శక్తితో ఆ స్థితిని ఎక్కువసేపు ఉంచే ప్రయత్నం చేస్తాం. ఓకేనా అండి? సో అందరూ కూడా ఫైవ్ టైమ్స్ దీర్ఘమైన శ్వాస తీసుకున్నాక ఆలోచనలు గమనించండి. ఇంకేం ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఉండవు.
పిడకలు నాలుగు కన్నా ఎక్కువ వేసుకోలేదు పామాయిల్ ఎందుకు వేసుకోలేదు?
నెమ్మదిగా కళ్ళు తెరుద్దాము. బొట్టు పెట్టుకున్న వాళ్ళు నా దగ్గరకు వచ్చి బొట్టు పెట్టుకోండి. మిగిలిన వాళ్ళందరూ కూడా యోగా హాల్కి పదండి.